ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 4వ చరణం. మన కష్ట సమయాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, బాధల్లో, శోధనల్లో గుండా మనం వెళ్తున్నప్పటికీ దావీదు తన జీవితంలో అనుభవపూర్వకంగా ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ప్రస్తుతము మీరుంటున్నటువంటి పరిస్థితులు ఎటువంటి స్థితిలో గుండా నువ్వు వెళ్తుంటున్నావో, మరి ఆ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ దేవుడైన యెహోవాను బట్టి నువ్వు సంతోషించిన యెడల దేవుడు నీ హృదయంలో ఉన్న అక్కరలు, అవసరతలు అన్నీ కూడా తీర్చాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయించుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించుదుము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ప్రభువును బట్టి మనము ఆనందించి, స్తుతించి, ఘనపరిచినప్పుడు నీ జీవితంలో ఎంతో సంతోషం ఉంటుంది. నెహెమ్యా గ్రంథంలో రాయబడింది, మరి యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి పౌలు సీలలు కష్ట సమయాలలో చెరసాల బంధకాల్లో ఉన్నప్పుడు వారు ప్రభువును బట్టి సంతోషించి ఆనందగానాలు, స్తుతి కీర్తనలు చేసినప్పుడు చెరసాల పునాదులు అదిరి మరి వారి బంధకాలు ఊడిపోయినట్లుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. మరి యెహోషువ సారథ్యంలో వారు యెరికో చుట్టూ తిరిగి దేవుని స్తుతించి, దేవుని బట్టి ఆరాధించి ఘనపరిచినప్పుడు యెరికో కోటగోడలు కూలిపోతూ వచ్చినాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఇలాగున మన పితరులైనటువంటి దైవజనులు ప్రభువును బట్టి అతిశయించి ఆనందించటం వలన వారి జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు వారు చూస్తూ వచ్చినారు. యెహోషాపాతు, మోయాబీలు, అమ్మోనీయులు, మరి ఇంకా ఆయా రకాలైనటువంటి ప్రజలు వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు ప్రభుని స్తుతించి దేవుని బట్టి ఆరాధిస్తూ వచ్చినారు. వారు దీవించబడుతూ వచ్చినారు. యోబు గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనంలో అంటున్నాడు, సర్వశక్తుని యొద్దకు నీవు తిరిగిన యెడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అదే అధ్యాయం 26వ చరణంలో అంటున్నాడు, అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు అని యోబు దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు ఎవరో నీవు గుర్తెరిగినప్పుడు ఆయన్ను బట్టి నువ్వు ఆనందించేది వాడవుగా ఉంటావు. కనుక వ్యక్తిగతంగా ప్రభువును మనము రుచించిన వారంగా ఉండాలి. అలాగున నీ జీవితంలో ప్రభు సహాయం చేసి నడిపించి మహిమా ఘనతలు పొందుకొనుగాక.